స్వాగతం. దేవాలయ దర్శనం దానిని గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇది ఆధ్యాత్మిక రంగంలో చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి అంశం. అసలు ఈ దేవాలయాలని ఎందుకు దర్శించాలి, ఎలా దర్శించాలి, ఎప్పుడు దర్శించాలి, ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకునేటట్లయితే మన జీవితంలో ఆలయ దర్శనాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతాం. ఈ ఆలయ దర్శనము ఎందుకు అని చెప్పి తిరస్కరించేటటువంటి వాళ్ళు ఉన్నారు. విగ్రహారాధనని అంగీకరించినటువంటి వాళ్ళు ఆలయ దర్శనాన్ని అంగీకరించరు. అలాగే అంతా కూడా సర్వాంతర్యామి, సర్వత్రా వ్యాపించి ఉన్నాడు, ప్రత్యేకించి దేవాలయాలకు వెళ్ళేదేమిటి అనుకునేటటువంటి వాళ్ళు కూడా ఈ ఆలయ దర్శనాలు, విగ్రహారాధనలు వీటిని తిరస్కరిస్తూ ఉంటారు. వీటికి ముందు మనం సమాధానం తెలుసుకోవాలి. ఒకప్పుడు వివేకానంద స్వామి ఈ విషయంలో చక్కని సమాధానం చూపించారు. ఆళ్వారు మహారాజు ఉండేవాడు. ఆయన విగ్రహారాధనను ఒప్పుకునేవాడు కాదు, దేవాలయాలకి వెళ్ళటానికి అంగీకరించేవాడు కాదు. ఆయన దగ్గర ఉన్నటువంటి ఒక దివాను వివేకానంద స్వామికి చెప్పారు, అయ్యా మా రాజుగారి పరిస్థితి ఇది, మీరు ఏదైనా వారికి కొంత సందేశం ఇవ్వండి అని. ఆ వివేకానంద స్వామిని ఒక మాట ఆహ్వానించడం జరిగింది. ఆళ్వార్ మహారాజు యొక్క సన్నిధిలో ఉండంగానే దివాన్ గారిని పిలిచి, దివాన్ గారు ఆ పటం తీసుకురండి అన్నారు. ఆళ్వార్ మహారాజు ఫోటో తీసుకొచ్చారు. దాని మీద ఉమ్మేయండి అన్నారు. దివాన్ గారు వెనకాడారు, ఎందుకు ఉమ్మేయరు, మా రాజుగారండి అనేటప్పటికి వివేకానందుడు అన్నాడు, రాజా ఆ గుడ్డ ముక్కని పటాన్ని తీసుకుని మా రాజుగారు అంటారేమిటి, ఆ గుడ్డ ముక్క మీరు ఎలా అవుతారు, మీరు చెప్పండి, దాని మీద ఉమ్మేయమనండి అని అంటే అప్పుడు ఆళ్వార్ మహారాజుకు అర్థమైంది, మన ప్రతీక మనతో సమానమే అని చెప్పి ఆయన అర్థం చేసుకుని ఆ వివేకానందునికి నతమస్తకుడయ్యాడు. విగ్రహారాధన యొక్క విలువని గ్రహించాడు, దేవాలయాలకు వెళ్ళటంలో ఉండేటటువంటి ఔచిత్యాన్ని గ్రహించాడు. అలాగే దేవుడు సర్వంతర్యామి అయినప్పుడు, అంతటా ఉన్నప్పుడు ప్రత్యేకించి దేవాలయాలకి తీర్థయాత్రలకి వెళ్ళవలసిన అవసరం ఏమిటి అనే ప్రశ్నకు కూడా రామకృష్ణ పరమహంస ఒక చక్కని సమాధానం చెప్పారు. ఆవునందు గోత్వం సర్వత్రా ఉంటుంది, కానీ దాని యొక్క ఫలస్వరూపం ఎక్కడ కనపడుతుంది అంటే మనకి స్తనములందే కనపడుతుంది, క్షీర రూపంలోనే పొందగలుగుతాం. అలాగే సర్వాంతర్యామి అయినటువంటి భగవంతుడు దేవాలయములందు సన్నిహితుడై ఉంటాడు, అందువల్ల అక్కడే ఆ భగవంతుణ్ణి మనం అనుగ్రహాన్ని పొందగలుగుతాము అని చెప్పి రామకృష్ణ పరమహంస చెప్పారు. కాబట్టి మనము విగ్రహారాధనని, దేవాలయ గమనాన్ని తప్పకుండా విశేషంగా అవసరంగా మనం గ్రహించాలి. స్వాగతం. దేవాలయ దర్శనం దానిని గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇది ఆధ్యాత్మిక రంగంలో చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి అంశం.
అసలు ఈ దేవాలయాలని ఎందుకు దర్శించాలి, ఎలా దర్శించాలి, ఎప్పుడు దర్శించాలి, ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకునేటట్లయితే మన జీవితంలో ఆలయ దర్శనాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతాం. ఈ ఆలయ దర్శనము ఎందుకు అని చెప్పి తిరస్కరించేటటువంటి వాళ్ళు ఉన్నారు. విగ్రహారాధనని అంగీకరించినటువంటి వాళ్ళు ఆలయ దర్శనాన్ని అంగీకరించరు. అలాగే అంతా కూడా సర్వాంతర్యామి, సర్వత్రా వ్యాపించి ఉన్నాడు, ప్రత్యేకించి దేవాలయాలకు వెళ్ళేదేమిటి అనుకునేటటువంటి వాళ్ళు కూడా ఈ ఆలయ దర్శనాలు, విగ్రహారాధనలు వీటిని తిరస్కరిస్తూ ఉంటారు. వీటికి ముందు మనం